అందరికీ నమస్కారం. టెన్త్ క్లాస్ పిల్లలందరూ కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో చాలా సీరియస్గా మునిగి తేలుతూ ఉంటారు. ఇంటర్మీడియట్ పిల్లలందరూ కూడా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉంటే పేరెంట్స్కి చాలా ఎక్కువ టెన్షన్గా ఉంటుంది. పిల్లల కన్నా పేరెంట్సే ఎక్కువ టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు. పిల్లలు ఇలాంటి పబ్లిక్ ఎగ్జామ్స్లో మీకు అతి సులువుగా మార్క్స్ రావాలి అనుకుంటే ఎలాంటి టిప్స్ అనేటి మీరు ఫాలో కావాలో నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో ఎండింగ్లో మీకు చాలా సులువుగా మార్క్స్ వచ్చే విధంగా నేను ఒక టిప్ చెప్తాను. ఈ వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకండి. ఎండింగ్లో చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తాను. మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఒకటే విషయాన్ని గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పేపర్ ఇచ్చాక ఎగ్జామ్ పేపర్ మొత్తాన్ని కూడా తరువుగా చదవండి. దాంట్లో మీకు వచ్చిన అన్నీ కూడా నీట్గా ఫస్ట్ మీకు బాగా వచ్చింది నీట్గా ప్రజెంటేషన్తో రాయండి. హైలైట్ లైన్స్ అనే బాక్స్లో పెట్టండి, కింద అండర్లైన్స్ పెట్టండి. అలా నీట్ ప్రజెంటేషన్ ఉన్నదనుకోండి, ఎగ్జామినర్ చదివేటప్పుడు దిద్దేటప్పుడు మొత్తం చదవకుండా కొంచెం చూసేసి మార్క్స్ ఫుల్ మార్క్స్ అనేవి వేస్తాడు. ఎప్పుడు కూడా ఆన్సర్ రాసేటప్పుడు స్ట్రైకింగ్స్ అనేటివి చాలా ఉన్నాయనుకోండి, దిద్దే ఎగ్జామినర్ కూడా ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. అలా స్ట్రైకింగ్స్ అనేటివి లేకుండా చూడండి. నీట్ ప్రజెంటేషన్ అనేది పేపర్లో చాలా ముఖ్యం. ఎప్పుడైనా మీరు స్ట్రైక్ చేయాలనుకున్నారనుకోండి, దాన్ని ఒక చిన్న బ్రాకెట్లో పెట్టండి. పెన్సిల్తోనే బ్రాకెట్లో పెట్టారనుకోండి వాడికి అర్థమైపోతుంది. అది ఒకవేళ వాడికి కనబడదు, ఆ బ్రాకెట్ లో పెట్టారనుకోండి ఈజీగా ఇది రాంగ్ అనే విషయం వాడికి అర్థమైపోతుంది. బ్రాకెట్ లో పెట్టిన దానికి ఉన్ను మీరు స్ట్రైక్ చేసిన దానికి పేపర్ అపియరెన్స్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. అందుకే పేపర్ లో స్ట్రైకింగ్స్ అనేటి చాలా వరకు అవాయిడ్ చేయడానికి చూడండి. మనకు ఎగ్జామ్ లో వెరీ షార్ట్ ఆన్సర్స్ కిందకి వద్దాం. ఎగ్జామ్ లో వెరీ షార్ట్ ఆన్సర్స్ ఎలా అంటే, ఒక ఆన్సర్ ఒక క్వశ్చన్ కి ఆన్సర్ ఎస్ అయింది అనుకోండి, ఎస్ అని రాసాం అనుకోండి, మనకు టూ మార్క్స్ వస్తాయి. అయితే మీకు కన్ఫ్యూజన్ ఉంది, అది ఎస్ అని రాయాలా నో అని రాయాలా చిన్న కన్ఫ్యూజన్ ఉంది. అప్పుడు ఏం చేయండి అంటే, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ క్వశ్చన్ రాసి ఆ క్వశ్చన్ నెంబర్ వేసి ఆ క్వశ్చన్ రాశాక కింద ఆన్సర్ ఎస్ అని పెట్టేసేయండి. మొత్తం ఎగ్జామ్ అయిపోయాక చివర్లో సేమ్ క్వశ్చన్ రాసి కింద ఆన్సర్ నో అని పెట్టండి. ఎగ్జామినరు ఇక్కడ ఒకవేళ ఆన్సర్ ఎస్ అయింది అనుకోండి, ఈ ఎస్కి కరెక్ట్ చేసి టూ మార్క్స్ వేస్తాడు. లాస్ట్లో మీరు నో అని రాశారనుకోండి, నోకి రాంగ్ అని వేసేసి వదిలేస్తాడు. అంటే మనకి ఏదైతే కరెక్ట్ ఉంటుందో దాన్ని వాళ్ళు తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే, చాలా వరకు ఆన్సర్స్ అనేవి చాలా లెంతీగా ఉంటాయి. లెంతీగా ఉన్నప్పుడు మీరు చదవడం ఇబ్బంది అయిందనుకోండి, దాంట్లో కొన్ని కీ పాయింట్స్ అనేటివి ఉంటాయి. ఒక ఫోర్ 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 లైన్స్ ఒక ఫైవ్ లైన్స్ ఒక లైన్ అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. మీ టీచర్స్ అడిగి ఆ పాయింట్స్ అనేటివి ఏంటియో బాగా కనుక్కోండి. ఒకవేళ మీరు ఇది మొత్తం చదవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ కీ పాయింట్స్ అనేటివి గుర్తించుకొని రాసినా కూడా మీకు మా ఫుల్ మార్క్స్ అనేటివి వస్తాయి. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, మనకి ఎగ్జామ్ పేపర్లో స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ అనేది ఉంటుంది. ఆ స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్లో వాళ్ళు ఏం చేస్తారంటే, నీకు ఆన్సర్ మొత్తం రాస్తే మార్క్స్ ఏమని చెప్పరు వాళ్ళు.
ఈ పాయింట్ రాశారనుకోండి మార్క్స్ వేయండి, ఈ పాయింట్ రాశారనుకోండి మార్క్స్ వేయండి అని చెప్తారు. అందుకే ఆ ఇంపార్టెంట్ పాయింట్ ఆఫ్ పాయింట్స్ అనేది స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ప్రకారం ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ కనుక్కొని మీరు రాశారనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ కానీ, long answers eight marks questions కానీ ఇంటర్మీడియట్ పిల్లలకి చాలా వెరీ యూస్ఫుల్ అవుతూ ఉంటుంది. ఇంకో విషయం, when object is falling downward direction what is kinetic energy అనేది క్వశ్చన్ ఉంది అనుకోండి. What is kinetic energy? Kinetic energy will be increases. మీకు ఇంక్రీజా డిక్రీజ్ అనే డౌట్ ఉంది అనుకోండి, సేమ్ ఫస్ట్ క్వశ్చన్ రాసేయండి, అక్కడ ఇంక్రీజ్ అని పెట్టేసేయండి. నెక్స్ట్ లాస్ట్ ఎగ్జామ్ అయిపోయాక మళ్ళీ క్వశ్చన్ రాసి అక్కడ డిక్రీజ్ అని పెట్టేసేయండి. ఎగ్జామినర్ కి ఏది కరెక్టో అది ఆన్సర్ తీసుకుంటాడు, మీకు ఫుల్ మార్క్స్ వచ్చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే కొన్ని సందర్భాల్లో గవర్నమెంట్ వాళ్ళు తయారు చేసిన పేపర్లో కొన్ని మిస్టేక్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. ఈ మిస్టేక్స్ వచ్చినందుకు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ క్వశ్చన్ అటెంప్ట్ చేసిన వాళ్ళకి, ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్త్ క్వశ్చన్ అనేది మిస్టేక్ ఉన్నది, ఫోర్త్ క్వశ్చన్ ఎవరైతే అటెంప్ట్ చేసిరో వాళ్ళకి ఫుల్ మార్క్స్ ఇస్తున్నాం అని అనౌన్స్ చేశారనుకోండి, మీరు ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేయకపోవడం వల్ల మీకు మార్క్స్ అనేటివి రావు. అందుకే నేను ఇంకొక సులువైన మార్గం చెప్తున్నా. మీకు వచ్చినవి అన్ని రాశాక ఏ క్వశ్చన్స్ అయితే వదిలిపెడుతున్నారో అవన్నీ వదిలేయకండి. ఆ క్వశ్చన్ నెంబర్ రాసి క్వశ్చన్ మొత్తం రాసేయండి. దాని కింద కొంచెం స్పేస్ వదిలిపెట్టి నెక్స్ట్ క్వశ్చన్ మొత్తం రాసేసి మళ్ళీ స్పేస్ వదిలిపెట్టండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఆ క్వశ్చన్ ని అటెంప్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఒకవేళ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ అనేది మిస్టేక్ ఉంది అనుకుందాం, మీరు ఒకవేళ ఆ క్వశ్చన్ నెంబర్ వేసి క్వశ్చన్ రాశారనుకోండి, దాని అర్థం ఏంటంటే ఈ క్వశ్చన్ అనేది మీరు అటెంప్ట్ చేశారని అర్థం. మీకు ఎయిట్ మార్క్స్ కి ఎయిట్ మార్క్స్ వచ్చేస్తూ ఉంటాయి. అందుకే ఎప్పుడైనా ఏ ఎగ్జామ్ లోనైనా కానీ, అది మ్యాథ్స్, హిందీ, తెలుగు, ఇంగ్లీష్ ప్రతిదీ ఏదైనా పర్లేదు, దేంట్లోనైనా మీరు ఎగ్జామ్ మొత్తం అయిపోయాక వదిలిపెట్టినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఆ చివరి పేజీలో క్వశ్చన్ రాసి కొంచెం స్థలం వదిలిపెట్టేసి మళ్ళీ క్వశ్చన్ రాసి స్థలం వదిలిపెట్టారనుకోండి, ఎప్పుడైనా గవర్నమెంట్ ప్రభుత్వం తయారు చేసినటువంటి ఆ పేపర్లో చిన్న మిస్టేక్ వచ్చినా కూడా మీకు చాలా ప్లస్ మార్క్స్ అనేవి అక్కడ యాడ్ అవుతూ ఉంటాయి. సో ఇలాంటి ట్రిక్స్ అనేవి మీరు ఎగ్జామ్లో ఫాలో కండి, చాలా మంచి మార్క్స్ సాధించండి. పేరెంట్స్ యొక్క టెన్షన్ని కొంచెం తగ్గించండి. All the best students. Thank you.